హాయ్ అండి, welcome to Godavari అమ్మాయి వన్ ఫోర్ డబల్ త్రీ. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న Ainavalli అనే గ్రామానికి వెళ్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? అదేనండి, శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం చూడటానికి. స్వామివారి గుడి సమీపంలో ఒక చిన్న కాలువ కూడా ఉందండి. ఇక్కడ విశిష్టత ఏమిటంటే స్వామివారు దక్షిణ ముఖంగా ఉండడం అండి. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసిన దివ్యక్షేత్రం కూడా అని అంటున్నారు ప్రజలు. స్వయంభూ గణపతి క్షేత్రాల్లో ఈ Ainavalli ఒకటండి. కృతయుగం నుండే నెలకొల్పబడి ఉన్నట్టుగా చెప్పబడుతుంది. కోనసీమ జిల్లాలో అతి పవిత్రమైన గుడి ఈ Ainavalli. ఇక స్థల పురాణం ప్రకారం, ఇతిహాసాల ప్రకారం రెండు కథలు ఉన్నాయండి. మొదటి కథ ప్రకారం దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ పూజలు జరిపారని చెబుతున్నారు. రెండో కథనం ప్రకారం వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభ సమయంలో ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించబడ్డారని, ఈ వినాయకుడు భక్తులు కోర్కెలు తీర్చే సిద్ధి వినాయకుడిగా అయ్యారని చెబుతున్నారు. ఈ గుడి సమీపంలో ఉన్న ఈ ఆలయంతో పాటు కాలభైరవుడు, అన్నపూర్ణాదేవి, శివుడి ఆలయం, కేశవస్వామి ఆలయం ఉన్నట్టుగా చెప్పబడుతున్నాయండి. నిత్యం ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం కూడా జరుగుతుందండి. ఇక్కడ నిత్య అన్న సమారా.